నింద కావచ్చు, దూషణ కావచ్చు, అవమానం కావచ్చు, రకరకాలు కావచ్చు. आपण देखनो जको దేవేస్తాం. లేఖనం కేరిచే గురి వద్దకి ప్రయాణం రేణు. ఫస్ట్ మా కాయకన గురి కాయ మా సేవ కరు కతాని కాయరతే భరించలేని జావును. అబ్రహామేన్ దేవ బలావు ఓ జోకనుకో వత్తజుగో కసన్ జావును కాయంకన్ జావును మా జావుని కుడికి కానీ ఎడమకు కానీ కోకొని ఏక వాతు కూడా బదులు పలుకుకొని. కాబట్టి ఊ కత్రా విస్తరించకపోతే హాప్నే సేట్ బాప్ ఏం చవు. కాబట్టి దేవర్ లేఖనం దేవ సేవకులను సేన్ మాల మెంచ సేవకులు అనుకరించు మా తప్పు కాంచే కుని కాయ బాధపడు మత్ సే దేవి యేసు ప్రభు రక్తమే దొమ్మెలేదు ఒక బయట పెట్టాయంచ కాయ్ ఓ ఆత్మను పొందేలో బయట పెట్టాయచ్చ. ఆప రకరకాల సంఘాలు రతోయ్, రకరకాల భాషలు రతోయ్, జే స్పిరిట్ జేన జే రియల్ అప్పుడు ఆప దొరాజోక మాత్రం ఓర్లోయ్ మార్చ్ ఆప సేవించోజోక బాపేంచ ఓరు బేట పెట్టారు ఆపంచ ఊచ. కాబట్టి వ్యతిరేకతలు చేయని కానీ ఆపణ దూషణ నింద అవమానాలు ఎస్సే కాంచాను సేమ్ బల్తానే దేవర్ సన్నిధిని మునాంగలేజాం. ప్రత్యేకంగా కుటుంబ వాసము ప్రార్థనకి యోజన కొన్ని విషయాలు దేవుడు మనం బయలుపరచవచ్చు. మా కూడా సాత్మైన ఒకటే పర రాస్ క్రైస్తవ కుటుంబాలను కోవచ్చు మా ప్రార్థనకి ఇదొచ్చు. బయట పెట్టా ఉంది సేన్ మాలం ఎంచ బేటి కూడా సేన్ మాలం ఎంచ మహాత్మ్యాల ప్రార్థనకి యోజన దేవుడు కార్యం కిదొచ్చుగా కార్యం కిదోగని కదా నేను సేన్ మాలం ఎంచ. ఓ సే కుటుంబాలు కొన్ని కుటుంబాలు దూరమే గిచ్చ, కొన్ని కుటుంబాలు వేరే వేరే విధంగా వాద్యకరం వెళ్తూ మనకి లాస్ట్కు దేవ బయలుపరచు కాయగనుకతో తన కుని కాయ కొత్త ప్రాంతం ఎంత చోటు మత కానీ ఆ జన్మ ప్రార్థన ఆదో పేరు బ్యాడున్నా కూడా మాతి వాద్యకిదొచ్చు. తను ప్రాంతమైన మేలు రొత్తు తుజ్జో కదాని హాత ఈ హాతన అగ్నితి అభిషేకం కిదొచ్చు దేవు హాత్లో హాతో ది పౌరాలు ఆత మా ప్రార్థన బారున అత్త బ్యాటిచ్చ మారు ఘరేమా అత్త బ్యాటన్ మన క్యాం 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 కన్ బళ్ళతా నేను అంగరాతాని దోయ్ అంగరాతాని మన హాతే అన్స దేవర్ సన్నిధి మాకు చూ లబారి వాత్కొని సాక్షి వా దేవు దికావకు మాత్రం కరొచ్చు. తోన్ కాయ్ కతోయ్ ఓ ప్రాంతమే తోను మేలు రోజు తుజ్జో కుని ఆవతోయ్ జో కుని నావతోయ్ జో తోన్ కూన్ బలాతో జో లోటపాన్ దతో పీ నాదతో హనుటోయ్ పిల్లము ప్రాంతమేన్ జో కసనా కనుమ పూంచో కసనా ఓ ప్రాంతమే మన మేలు రుచి మన కుని ప్రేమించడం కొంతి మన ఎవడి ఓడి మేలు తీరచ్చు. మన ప్రాంతాలు రాస్ సేవకరిన ఏ ప్రాంతమైన కసం ఖర్చు దేవేర్ ప్రత్యేకమైన మహిమ కృప ఈ ప్రాంతమే పరచ దేవేర్ నమ్మి యొక్క బేటి బేటా ఉంది మా సేమ భుత్రి బరాన్స్ వస్తే అపవాది హాతే మా చకంది కావు వస్తే సైతాని హాతే మా చ ఉందిన విడిపించిన ఏక సమర్పణ కర్మేలకో ఏక సేవకుడు ప్రాంతమైన ఏకేక్ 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 బెడి బెడ తాడే ఆవచ్చు. ఓ సైతానే నేను छुड़ावने గురించి తు జోక తానే వాతకి వచ్చిన ఈ ప్రాంతమైన ఆయచ్చు కేమాయికోకొని దేవేరు పెట్టి పెట్ట బుద్రి బరాన్స్ అపవాది చేతి మా నలగరేచ్చ వస్తే యేసు ప్రభు నమ్మకని కేరేచ్చలప్పున కార్యాలు జరగరి కొని म सात महीना हेट सैद बाळे घर आयो, बाईन को, बाई काय बाधा पड़ रही, గొడవ. म ప్రార్థన కిదో, గొడవ డగర్గి. ఉజి కాయ బాధ కనుకో సైది బాయిన. సైదా పుచ్చో కాయ వ్యాపారం చాలు, వ్యాపారం చాలు రిచ్చ. ఉజి కాయ ప్రాబ్లం సైదా? हमें से एवढ ओडिच कुणसी आयनी, तू चमक मत. मारू सवा घर. देवेन పాలే మారు మార్ భుజాల పరే. కాయ చావను బేటా, మ కేరొచ్చు బేటా హువా జో. బేటా నా హువా కల్తో పేపర్ లా మ సంతకం మారన్ దుచ్చు కద మ సవాల్ కిదో. కసం బాబా మాది దేవచ్చ, దేవేతి మ వాతే కరోచ్చు, తమను వాత్ కరోచ్చు. తేడా కాయనతో మన కాకనుకో, బాయిన కాలు కూడా ఎక్కువ. బియా తు డగర్ జాం యువకన్ కతో, బాయి, వారే కొని యారే కొని కతో ఎక్క వాత్కో. ఏక్ అంటు రచ్చ, ఏక్ కొమ్మ రచ్చ. కుణస్ ఏ झाड़े मा చో కొమ్మన, కుణస్ కొమ్మాన కట్ కర్నుకో దేవేన్ మాలం, ఓతి కట్ కర్ they. హాటో ఊ కొమ్మ లాన్ కేతి అంటు కట్నుకో కూడా దేవేన్ మాలం, ఓతి అంటు కట్నాక. కూన్ రేవణు, కూన్ రేర్ చే, దేవేన్ క్లియర్గా సే తేటగా మాలం. ఏక్ ఏక్ బేట బేట ఆవచ్చ, తొందర నా పడ జుడొకతానికి ఏ ఘరేమ అడుగు మేలో, బాయి వాళ్ళ ప్రార్థన కిదో, అది నా ఆనందంగా పరిపూర్ణంగా చ. ఉంది నా లోటు కదకో చేయి. ఆయన ఈ సమస్య చ బియా కనకతానే, మా ఫోన్ యాల్ ప్రార్థన కిదో సమస్య సాల్వ్ అయ్యి బాయి బి ఎదురుగా చెప్పు. తావారుస్ కదా మా ప్రార్థన కరుచు బాయి. తెల్ల డబ్బి హాతెన్ జల్ల, एक గ్లాస్ చాయ్ గ్లాస్ పానీ జల్ల, ఓ మా తండ్రి కుమార పరిశుద్ధాత్మ యేసు ప్రభు యొక్క రక్తమైన తీంచుకో మా రేడ్ ప్రార్థన కదే పి కత్తాని కోతో గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు జరిగి పాపానకాకు బళగి ప్రార్థన తెలియతి వారేగి జన జన అపవాది రా శోధించో, గొడవలు, పంచాలు, శాంతి, సమాధానము, తృప్తి. యాడి కతో బేటాన ప్రేమ, బేటాన కతో యాడి ప్రేమ చే, బాడీ కతో సాసున సాసు కుటుంబం అపవాది దూర్తానినో అనేక రకాల అలజడి లేపచ్చు. ఊ కేపర పెత్తనం చలాయించును, ఘరే పర్ చాలనుగా, వ్యాపారే పర్ చలావనుగా, రోగమే పర్ చలావనుగా, బేటి బేటా పర్ చలావనుగా, కేపర పెత్తనం చలావనుకో మాలం. ఓన కన్నా అయితే జడైతే హోక నాకా చాకో, ఊ డగర్ దాచ.